కావలి నియోజకవర్గంలో గ్రావెల్, ఇసుక, మట్టి, సముద్రం ఇసుక తరలించేది ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అని బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు భరత్ కుమార్ ఆరోపించారు. కావలిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మొన్నటి వరకు ఆయన ప్రధాన అనుచరుడు సుకుమార్ రెడ్డిని భూతంలా చూపించారన్నారు. సుకుమార్ రెడ్డిని బయటకు పంపామని చెబుతున్న ఎమ్మెల్యే ఇప్పుడు చేసే అవినీతి ఎవరని ఆయన ప్రశ్నించారు. అసలు విలన్ ఎమ్మెల్యేనే అంటూ భరత్ చెప్పారు. కావలిలో ఫ్లెక్సీలు కట్టే సొమ్ము అవినీతిదే అని, వైసీపీ సమావేశాలకు వచ్చేవారికి ఉపాధి హామీ పథకంలో డబుల్ మస్టర్లు ఏపిస్తున్నట్లు ఆరోపించారు. పోలీసు, రెవెన్యూ అన్ని వ్యవస్థలు ఎమ్మెల్యే తన చేతిలో ఉన్నాయని విర్రవీగితే ప్రజలు చూస్తూ ఊరుకోరన్నారు.
చంద్ర సందేశం ఇచ్చేది, మీకు ఫ్లెక్సీలు కట్టుకోవడానికి అవినీతి సొమ్ము ఉంది. అదేవిధంగా ఎన్ఆర్జేసీ కింద ఉన్నటువంటి ఏదో పని చేస్తున్నారో వాళ్ళకి మస్టర్లు వేసి ఒక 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 మస్టర్ కాదు రెండు మస్టర్లు వేస్తున్నారు మీటింగ్కి వస్తే. ఆ డబ్బులు ఎవరు అన్నా? కేంద్ర ప్రభుత్వం కాదా? నీ సొంత నేను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చారా? ఈ డబ్బులన్నిటికి కూడా రేపు శిక్ష అనుభవించాలన్నా తప్పనిసరిగా. ప్రతాప్ రెడ్డి గారు, మీరు శిక్ష నుంచి తప్పుకోలేరు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. మీరు ఎక్కడికి పోయినా సరే ప్రభుత్వం రాబోయేటువంటి ప్రభుత్వాలు వదలవు. అందువల్ల ఇకనన్నా ఇకనన్నా పది మందికి సాయం చేయి. ఈ కాలనీలు ఇకనన్నా పమ్మాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా చూడు. ఈరోజు ఇంత డ్యామేజ్ ఉందంటే దీనికి కారణం మీరు కాదా? మీరు మీ ప్రభుత్వం కాదా? ఒకసారి ఈరోజు బస్సు యాత్ర, ఆ తుస్సు యాత్రలో ఒకసారి మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవినీతి జరుగుతుందా లేదా? ఇసుక నువ్వే, గ్రావెల్ నువ్వే, మట్టి నువ్వే, ఇస మొత్తం సముద్రం పక్కన ఉన్న ఇసుకంత తొలిచ్చేది నువ్వే. మొన్నటిదాకా ఆ సుకుమార్ రెడ్డి గారి మీద భూత ఒక భూతంలాగా చూపించావు. ఇప్పుడు ఎవరిని చూపిస్తావు చెప్పన్నా? ఇప్పుడు ఎవరు కారణం? ఇవన్నీ పడడానికి కారణం ఎవరు? మొన్నటిదాకా సూర్య సుకుమార్ రెడ్డి ఆయన సస్పెండ్ చేసాం, ఆయన దూరంగా పెట్టాం అన్నావు. ఇప్పుడు వీటికన్నిటి కారణం ఎవరు? వాళ్ళందరినీ ఏం చేస్తావు? అందువల్ల అసలు విలను మీరు, అసలు విలను మీరు. ఆ సినిమాల్లో చెప్పేవాళ్ళను, మన ఏరియాలో మంచి నటుడు ఉండేవాళ్ళు, నాకు బాగా విలన్ లాస్ట్ టాప్ విలను. అదేవిధంగా మీరు చాలా సైలెంట్గా ఉన్నారు, చాలా టాప్ విలన్ అన్న మీరు. అదేవిధంగా మీరు నిన్న మొన్న చూశాను, నేను తాట తీస్తాను, ఒళ్ళు ఒలుస్తాను అది ఇది అన్నారు. ఎవరిని ఒలుస్తారన్నా? మీ పక్కన రౌడీల్ని, మీ పక్కన దాడి చేసి వాళ్ళ మీరు పెట్టుకొని ఎవరిని తాట తీస్తారు? ముందు వాళ్ళందరిని తాట తీసి కొరవాళ్ళు రౌడీని తాట తీద్దామన్నా. ఒకసారి ఆలోచన చెయ్యి. నీ పక్కన ఉన్న పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ అధికారులు నీ చేతిలో ఉన్నారని ఈరోజు నువ్వెంత ఒకవేళ విర్రవీగినా ప్రజలందరూ చూస్తున్నారన్నా, ప్రజలందరూ చూస్తున్నారు. నువ్వు ఎన్ని వందల కోట్లు పెట్టినా పెడతా అంటున్నావంట, ఎన్ని వందల కోట్లు పెట్టినా నువ్వు గెలిచే ప్రసక్తి లేదు. నేను అంటాను కాదు, ప్రజలు అంటున్నారు. నేను మేమెట్టా అంటాం, నువ్వు ఎట్టా గెలవు అది వేరే విషయం. ఇంతకుముందు చాలామంది ఉన్నారన్న ఎమ్మెల్యేలు, యానాది రెడ్డి గారు, అయ్యప్ప రెడ్డి గారు, పార్వతమ్మ గారు, బీద మస్తాన్ రావు గారు, పాదాలపల్లి ఎంగళరావు, చాలా ఈ నియోజకవర్గంలో చాలామంది పనులు చేశారన్నా.
చాలా మంది వాళ్ళ మీద అవినీతి మరకలు లేవు. ఈ రోజు ఎందుకు వచ్చింది ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, ఎందుకు మీకు ఒక్కరికి ఈ చెడ్డ పేరు వచ్చింది? మీరు అవినీతి చేయకపోతే, మీరు దుర్మార్గం చేయకపోతే, మీరు దోపిడీ చేయకపోతే ఈ విధమైనటువంటి పబ్లిసిటీ వస్తుందా మీకు? అదేమంటే బెదిరిస్తారు. ఎన్ని రోజులు బెదిరిస్తారన్నా? చంపేస్తారా? చంపేయండి. పాపం మీ పుణ్యం అంటే చాలామంది చచ్చిపోతారు. ఎట్టా నువ్వు దోపిడీ చేస్తున్నావు, దౌర్జన్యం చేస్తున్నావు. అందువల్ల నేను ఒకటే అడుగుతున్నా, తాడు తీసేది ఏదో మీ చుట్టుపక్కల రౌడీలు తాడు తీయన్నా, తర్వాత కొరవాళ్ళని తెద్దామన్నా. ఓకే, thank you, ధన్యవాదాలు. ఇదంతా కూడా మేము ఇంటెలిజెన్సీకి, అదేవిధంగా సిబిఐకి, అదేవిధంగా కేంద్రానికి కూడా తెలియజేస్తాం. మా రాష్ట్ర నాయకులు కూడా ఇదంతా కూడా పర్యటన చేస్తామని చెప్పి తెలియజేస్తాం.